ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు అండి ఒక విషయం మీకు, మనందరం పరమాత్మ పరబ్రహ్మ అని అంటుంటాం కదా. వీళ్ళు నాటకాలు ఆడేవాళ్ళు కూడా పరమాత్మ పరబ్రహ్మ అని చెప్పి పాట పాడుతుంటారండి. పూర్వం నాటకాల్లో పాట పాడేవాళ్ళు అండి. ఆ పరబ్రహ్మ అనేది ఏమిటది ఒకటి. ఇంక రెండోది ఏంటంటే మీకు అందరికీ ప్రసిద్ధమైంది ఒక శ్లోకం నేను మనవి చేస్తానండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువును ధ్యానించేటువంటి ఈ ఈ శ్లోకం అండి ఇది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, గురు బ్రహ్మ బాగానే ఉందండి. గురువు బ్రహ్మ, బ్రహ్మదేవుడితో సమానం. గురువు విష్ణు, గురుదేవో మహేశ్వర, త్రిమూర్తిని చెప్పాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర అంతవరకు బాగానే ఉంది. మళ్ళీ వెంటనే ఏమన్నాడు? గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నాడు. ఇందాకనేమో బ్రహ్మ అన్నాడు, ఇప్పుడేమన్నాడు? పరబ్రహ్మ అన్నాడు. మరి బ్రహ్మకి పరబ్రహ్మకి తేడా ఉందా? ఎప్పుడైనా మీరు గమనించారా? ఈ శ్లోకం చాలామంది చదువుతుంటారు మీరు, కానీ ఈ అర్థ ఈ డిఫరెన్స్ మీకు ఎప్పుడన్నా ఆలోచిస్తే అప్పుడు మనకు ఈ పరబ్రహ్మ అంటే ఏంటనేది దాని గురించి ఆలోచిస్తూ ఉండే. ఇక్కడ చెప్పేది ఏంటంటే బ్రహ్మ వేరు, పరబ్రహ్మ వేరు. బ్రహ్మ అంటే ఏంటి? సృష్టి సృష్టి సృష్టించేవాడు విష్ణువు. ఈ త్రిమూర్తులు కూడా సృష్టి స్థితిలో కారకులు. కానీ పరబ్రహ్మ అనేది ఏంటంటే ఎవరైతే ఈ ఈ మూడు సగుణాకారం, ఈ సగుణాకారం కాకుండా నిర్గుణాకారంలో అంటే ధ్యాన నిమగ్నులైన వాళ్ళకి ఈ యొక్క రూపాలతో సంబంధము లేకుండా ఎవరైతే భగవంతుడిని ధ్యానించగలుగుతారో నిర్గుణ పరబ్రహ్మ స్థితి అంటారు దాన్ని. అంటే ఏంటి? ఆయన ఒక్కడే నాశనరహితుడండి. ఆయనే వివిధ రూపాలతో మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా కనిపిస్తాడు. ఇంకా ఇతర దేవతల రూపాల్లో కూడా మనకు కనిపిస్తుంటాడు. ఇది సాకారం. మొదట సాకారంలోంచి భక్తి మార్గంలోంచి మనం ఎక్కడికి వెళ్ళాలంటే నిరాకారంలోకి వెళ్ళాలని మనకు పెద్దలు చెప్తుంటారనమాట. అటువంటి నిరాకార నిర్గుణ తత్వాన్నే పరబ్రహ్మ స్వరూపం అంటారు. కాబట్టి ఆ పరబ్రహ్మను కూడా గురు సాక్షాత్ అంటే గురువు దగ్గర నేర్చుకునేటప్పుడు నాయనా నువ్వు ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా పూజాధికారులు చెయ్యి, తర్వాత పరబ్రహ్మ స్వరూపానికి కూడా నువ్వు చేరాలరా అని ఒక చిన్న సూచన కూడా ఆ శ్లోకంలో ఉందండి. అందువల్ల ఈ త్రిమూర్తుల కంటే అతీతుడైన ఏ స్వరూపం అయితే ఉందో అది పరబ్రహ్మ స్వరూపంగా మనం భావించాలండి. ఆ పరబ్రహ్మకే మన వాళ్ళు అంటారు నారా నా నాణ్యానికి రెండు రూపాయలాగా శివుడు వేరు కేశవుడు వేరు కాదంటారు. అలాగే మనకు ఇవన్నీ కూడా ఈ పరబ్రహ్మ అనేటువంటి దాంట్లో ఇంత అర్థం ఉన్నది కాబట్టి ఆ పరబ్రహ్మతత్వం అదే పరతత్వం అంటామండి, అదే మోక్షం అంటాం. ఆ పరబ్రహ్మ స్థితికి చేరటానికి మనందరం కూడా తప్పకుండా మనం ప్రయత్నం చెయ్యాలి అని కూడా మనకి మన వాళ్ళు ఏం చేశారంటే ఆదిశంకరాచార్యుల వారండి దీనికి మార్గంగా షణ్మతాలు ఆయన చెప్పారండి. అదిట్లో ఈ గణపతి కూడా ఒకటండి, దీన్ని గణాపత్యం అంటాం. గణపతిని ఆరాధించడం మొదటిది. ఒక ఇదొక పద్ధతి. అంటే అక్కడ ఏం చేశారు, మనకు చాయిస్ ఇచ్చారు. నాయనా నీకు ఏది ఇష్టమైతే అది నువ్వు ఆ మతాన్ని నువ్వు ఆరాధన చెయ్యి, దీంట్లో దోషము లేదు అని ఎన్ని చెప్పారు? ఆరు చెప్పారు. ఏంటి? మొదటిది గణపతి, అది గణాపత్యం అండి. రెండోది, అబ్బాయి నాకు అమ్మవారు అంటే ఇష్టం అండి, అమ్మవారిని ఆరాధిస్తాను చెయ్యి, అదేమిటనమాట అండి దేవి ఆరాధన. అది అది ఒక పద్ధతి, రెండో పద్ధతి. మూడోది నాకు విష్ణువు అంటే ఇష్టం అండి, చెయ్యి వైష్ణవము అది. తర్వాత నాకు శివుడు అంటే ఇష్టం అండి, అది శాక్తేయం. ఎన్నైనా ఇక్కడికి అండి నాలుగు ఏనే కదండి. ఐదోది ఏంటంటే సౌరము, సూర్యారాధన అండి. సూర్యుడు నిజంగా చెప్పాలంటే ఆయన మనకు ప్రత్యక్ష దైవం అండి. ఆయన ఇప్పుడు పిల్లలు ఎవరన్నా దేవుడు ఎక్కడున్నా అంటే అసలు సూర్యుడిని చూపెట్టి ఈయనేరా దేవుడు అని కూడా మనం చెప్పచ్చు. సూర్యారాధన, సూర్య నారాయణుడు, ఆయన నారాయణ స్వరూపుడు. కాబట్టి ఈ సూర్య ఆరాధన ఐదవ రూపంగా మనం మతాల్లో ఐదవ మతంగా చెప్పుకోవచ్చు. తర్వాత ఏంటంటే కుమారస్వామిని కూడా ఆరాధించడం అండి. కుమారస్వామిని ఆరాధించడం అంటే ఏంటనమాట అండి, ఇది ఆయన కూడా కొంతమంది అబ్బో తమిళనాడులోనండి బాలమురుగన్ బాలమురుగన్ అని గణపతి కుమారస్వామి వీళ్ళకి ఎన్ని దేవాలయాలు ఉన్నాయో తెలియదు. ఈ విధంగా మీకు ఆరు మతాల్లో మీకు ఇష్టమైన దాన్ని ఆరాధిస్తూ ఆరాధిస్తూ అక్కడితో ఆగిపోకూడదు. అక్కడి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే పరబ్రహ్మ స్వరూపమైనటువంటి నామరూపాలకు అతీతమైనటువంటి ఏ భగవంతుని యొక్క స్థితి ఉందో దానికి గనక నువ్వు చేరటానికి ప్రయత్నం చేస్తే అది నీ జీవిత పరమార్థము. అప్పుడు నీకు పునర్జన్మ ఉండదు. అప్పుడు నువ్వు పరమ పదాన్ని పొందినవాడు అవుతావు అని మన పెద్దలు చెబుతుంటారు. స్వస్తి.